హాయ్ అండి, good morning. Welcome back to my channel Helina Chitti Chiluka అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే డీమార్ట్కి వెళ్ళేసి ఏం సరుకులు తీసుకొచ్చామో చూద్దాం. మేము డీమార్ట్కి ఒక కొంత బడ్జెట్ అయితే వేసుకుని వెళ్ళామండి. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసు కదా, అన్నీ చూసి తీసుకోవాలనిపిస్తుంది. బడ్జెట్ దాటేసి వెళ్ళాం. ఎంత బిల్ అయిందో వీడియో లాస్ట్లో చూద్దాం అనమాట. మేము ఒక బ్యాగ్ తీసుకొని వెళ్ళాము. ఒక బ్యాగ్లో సరిపోక మళ్ళీ ఇంకో బ్యాగ్ తీసుకొని రావాల్సి వచ్చిందండి. ఫస్ట్ అయితే ఏమేమి తీసుకొచ్చామో చూద్దాం. ఫస్ట్ ఈ పజిల్స్ మా పాప ఆడుకోవడానికి తీసుకొని వచ్చింది అనమాట, బిల్ చేసుకోవడానికి. ఇవి తీసుకొని వచ్చింది. ఇంకా వేరే స్లేట్ పెన్సిల్స్ అవి కూడా తీసుకుంది, కాకపోతే అక్కడ వేసేసి వచ్చామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మా పాప కోసమే టిప్పి మ్యాగీ నూడిల్స్, ఇది కూడా మా పాప కోసం తీసుకున్నాం స్నాక్స్ పెట్టడానికి. నెక్స్ట్ వచ్చేసి చాకోస్ కూడా తీసుకున్నాం. ఇది బిల్ ఎంత అయిందంటే ఒకసారి చెప్తాను నేను, అంటే ఎంత ప్రైస్ ఉంటే మాకు ఎంత పడిందో కూడా నేను చెప్తాను. అయితే తర్వాత చెప్తాను మొత్తం టోటల్ బిల్ ఎంత అయిందని చెప్పేసి. ఇంకా ఇవి రెండు చుడువా చట్పట్ రెండు buy one get one free అనమాట. ఇవి రెండు తీసుకున్నాము. Oil packets, rice brand oil, healthy art rice brand oil అనమాట. ఇది 4 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. ఇవి ఒక మంత్ సరిపోను షాపింగ్ అయితే చేసామన్నమాట. నెక్స్ట్ పాన్స్ పౌడర్ పెద్దది, మాకైతే ఇది ఒక 1 year అట్లా వస్తుంది అనమాట. ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి లాస్ట్ టైం కూడా అదే తెచ్చాము. 1 year అవుతుంది అది తీసుకొచ్చి, ఇంకా కొంచెం ఉంది, మళ్ళీ ముందు స్పేర్గా మళ్ళీ ఇంకొకటి తీసుకొని వచ్చినాం అనమాట. ఈ సోయా స్టిక్స్ ఇవి కూడా 2 ప్యాకెట్స్ తెచ్చాము, ఇంకొకటి ఓపెన్ చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎర్ర కందిపప్పు, ఇది 1 kg వచ్చేసి 85 రూపీస్ అనమాట. మేము 940 గ్రామ్స్ తీసుకున్నాము, 83 రూపీస్ పడింది మాకు.
ఇవి పల్లీలు. పల్లీలు 1 kg 120 rupees. ఇవి మేము 1 kg 248 grams తీసుకున్నాము. 149 రూపీస్ పడింది. Next Aashirvaad salt. వామ్సెల్లి సేమియా ప్యాకెట్. ఇది 80 రూపీస్ ఉంది దీని మీద ఎంఆర్పి. ఎంత వస్తుందో తెలియదు. Star Light Surf packet. Mysore sandal soap. కందిపప్పు. కందిపప్పు వచ్చేసి KG 115. KG 115. మేము 1 kg 324 grams తీసుకున్నాము. 150 రూపీస్ పడింది. రెండు సోప్స్ ఇంకా ఈ బ్యాగ్లో ఉండి ఉంటాయి రెండు soaps. Coconut oil, Parachute coconut oil ఇదే వాడతాం మేము, ఇంకా వేరే ఏం వాడము. అంతే, ఇదైతే ఖాళీ. ఇది స్టే ఫ్రీ ఎక్సెల్ తీసుకున్నాము. మామ్స్ మ్యాజిక్ బిస్కెట్ ప్యాకెట్ మా పిల్లలకు స్నాక్స్ కోసం. Whisper XL. Chopping board. Chopping board అయితే తీసుకున్నాము. మా ఇంట్లో అయితే లేదు ఇప్పటి వరకు, ప్లేట్లోనే కట్ చేస్తాం ప్లేట్స్. వాటి పైన ఘాట్లు పడుతున్నాయి అని చెప్పేసి చాపింగ్ బోర్డ్ అనేది తీసుకున్నాము. మా హస్బెండ్కి బనియన్స్ తీసుకున్నాము. 129 rupees 2 pair, 1 pair. ఇవి కూడా సాక్స్. సాక్స్ వచ్చేసి 149 5 pairs. మళ్ళీ మైసూర్ శాండల్ సోప్స్.
దీంట్లో ఎక్సో బిల్ ఎంత అయిందో చెప్తాను. మేమైతే బిల్లు 1800, 2000, 1800 లేదా 2000 లోపు తీసుకొని రావాలి, ఎక్కువ ఖర్చు చేయొద్దు అని చెప్పేసి అనుకొని వెళ్ళామన్నమాట డీమార్ట్కి. కాకపోతే అక్కడ బిల్లు ఎంత అయిందంటే 3762 rupees అయిందనమాట బిల్లు. బిల్లు సేవ్డ్ అంటే ఎంత సేవ్, 1500 సేవ్ అనమాట. అంటే డిస్కౌంట్ తోటి 1500 సేవ్ చేసామన్నమాట మేము. ఇంకా ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాం మా చెల్లికి. ఈరోజే తన కాలేజ్ స్టార్ట్. ఇదండి వీడియో. ఫస్ట్ టైం అయితే మనం ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.